ఓకే, పల్లవి ప్రశాంత్ ఆట ఎలా ఉంది?
సూపర్ బ్రహ్మాండంగా ఆడుతుంది పల్లవి ప్రశాంత్. నాకైతే చాలా బాగా నచ్చుతుంది పల్లవి ప్రశాంత్. ఆటలు దిగితే మాత్రము బయట ప్రభాస్ అన్న సలార్లో ఇట్లా రికార్డులు కొడుతుండో అలా కొడుతున్నా అనమాట.
అంటే కొంతమంది బొక్కలా ఆడుతున్నాడు అంటున్నారు.
బొక్కలుగా వాళ్ళు మొక్కలా ఆడుతున్నారని చెప్పవునా? ఎందుకంటే మంచిగా ఆడుతుండు. ఎవరు బొక్కలాగా ఆడుతున్నారు? బొక్కలాగా ఆడేటోళ్ళు బోల్డ్ అంతమంది ఉన్నారు.
విన్నరో ఈ సీజన్ అంటున్నారు కదా.
అమర్దీప్ ఎందుకు విన్ అవుతాడన్నా? ఇప్పుడు ఓటింగ్ ఉండాలి, గేమ్ ఉండాలి. మేబీ అమర్దీప్ని ఏమైనా ఫేవర్గా కేకులు మనమే అనిపిస్తుంది అన్న. నాకు ఆడియన్సే కొంచెం ఇబ్బంది పడుతున్నాము, ఆడియన్సే కొంచెము ఫుల్గా చేస్తున్నారు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ కేకులు ఆ మేకులు చూస్తుంటే అమర్దీప్ని మీరు చెప్పినట్టే వాస్తవం అయ్యేటట్టే ఉంది.
అంటే అగ్రిమెంట్ చేసుకుని వెళ్ళాడంటే అమర్దీప్ విన్నర్ అయ్యి విన్నర్ చేస్తారు.
మరి ఎందుకు మరి అగ్రిమెంట్ అంటే ఇంట్లో పెట్టుకొని చూసుకోవాలి. మరి బిగ్ బాస్ ప్రజలు ఎందుకు ఆడియన్స్ని ఇబ్బంది పెట్టి 11, 10:30 దాకా ఉండి చూసి వాళ్ళని ఓటేసి గెలిపించేందుకు ఎందుకు? జెన్యున్గా ఉంది రియాలిటీ షో అని పేరు ఎందుకు పెట్టి బొక్కల షో అని పెట్టు మరి పేరు బిగ్ బాస్ గాడు. మరి చెప్పు మరి బిగ్ బాస్కి బొక్కల షోని పెట్టుకొని ఇంట్లో పెట్టు, ఏ బొక్కలో పెట్టుకో, దాని పేరు ఏంది ఇందిరా పార్క్ను, కృష్ణకాంత్ పార్క్ను, ఏ పార్కులో ఏ బొక్కలు ఉంటే ఎలుకల బొక్కలో పెట్టుకొని కప్పులు ఇచ్చుకోవాలి. మరి ఇదేంది కరెక్ట్ కాదు.
అంటే ఈ సీజన్కి విన్నర్ ఎవరైతే డిజర్వ్ అనుకుంటున్నారు బ్రో?
ఎవరైతే అంటే పల్లవి ప్రశాంత్ లేదా ఎవరైతే డిజర్వ్ అనుకుంటున్నా, అదేవిధంగా మనకు శివాజీ అయితే ఓకే, అంటే థర్డ్ ప్లేస్లో అయితే ఓకే. కానీ ఎవరు లేకుంటే పల్లవి ప్రశాంత్ని విన్ అయితే బాగుంటుంది. ఎందుకంటే బొక్కలుగా కూడా ఆడలేరు బ్రో నిజంగా. ఏ వాళ్ళు ఏం ఆడిరని అసలు ఎవరంటారు, అదే కదా బాధ.
అంటే నీకు చెప్పారా బ్రో బిగ్ బాస్ వాళ్ళు ఫోన్ చేసి?
బిగ్ బాస్ వాళ్ళు చేసేది వాళ్ళ యాటిట్యూడ్ అన్న. మూడో వారం నుంచి ఏం ఆడట్లేదు, ముహూర్తం పెడుతున్నాం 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 అంటే ఫైనల్ లా తీసుకొచ్చి ఇంకేం కావాలి ఇక ఆమె తీసుకొచ్చి డేట్ కప్పు చేతిలో పెట్టి తక్కువ ఉంది, ఇంకేం లేదు ఆడ.